ప్రపంచంలో ఎన్నో అద్భుతాలున్నాయి. వాటిలో అత్యంత ఎత్తైన విగ్రహాలు మనిషి ప్రతిభకు చిహ్నాలు. ఇప్పుడు చూద్దాం ప్రపంచంలోనే ఎత్తైన కొన్ని విగ్రహాలు. భారతదేశం గుజరాత్లోని సర్దార్ పటేల్ విగ్రహం. దీన్ని స్టాచ్యూ ఆఫ్ యూనిటీ అని అంటారు. ఎత్తు 600 అడుగులు. ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన విగ్రహం ఇదే. రెండవది స్ప్రింగ్ టెంపుల్ బుద్ధ, చైనాలో ఉంది. దీని ఎత్తు 420 అడుగులు. మూడవది ఉసికు డైబత్సు, ఇది జపాన్లో ఉంది, 390 అడుగుల ఎత్తులో. నాలుగవది లేకున్ సెక్యా, మయన్మార్లో ఉంది, 381 అడుగులు. ఐదవది గుయాన్యన్ ఆఫ్ నన్హా, చైనాలోని విగ్రహం, 328 అడుగులు. ఆ తర్వాత సెండాయ్ డేకన్నన్, జపాన్లో 328 అడుగుల ఎత్తు. రష్యాలోని పీటర్ the great statue 321 అడుగులు. అమెరికాలోని స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ 305 అడుగులు. చివరగా థాయిలాండ్లోని గ్రేట్ బుద్ధ విగ్రహం 302 అడుగులు. ఈ విగ్రహాలు కేవలం రాతి లేదా లోహంతో చేసిన శిల్పాలే కాదు, ప్రతి దేశ గర్వాన్ని, సంస్కృతిని, చరిత్రను ప్రతిబింబించే చిహ్నాలు.